సువార్త మేము ప్రకటించటం, వ్యతిరేకించే వాళ్ళు వ్యతిరేకించటం, దూషించటం, ఇదంతా జరుగుతూ ఉంది చాలా కాలంగా. ఇప్పుడు ఒక పిలుపునిస్తున్నా, శూద్ర కులాలలో నుండి మాలలు మాదిగ సోదరులు కాకుండా వైశ్యులు, కమ్మ, కాపు, రెడ్డి, బ్రాహ్మణ ఇలాంటి అగ్రవర్ణాలు అనిపించుకున్న వాళ్ళలో నుండి రక్షణ పొందిన లక్షల మంది క్రైస్తవులు రోడ్ల మీదికి రావాలి. మేమందరము శూద్రులము, అగ్రవర్ణాల వాళ్ళము, మేము బ్రాహ్మణులము, మేము అర్చకులము, యేసే రక్షకుడని మేము తెలుసుకున్నాం. యేసును మాలమాదిగల దేవుడని ఎందుకు మీరు దూషిస్తున్నారు అనే ప్రశ్న 1,00,000 మంది ఈ అగ్రకులాల్లోంచి రక్షణ పొందిన వాళ్ళు ఒక గ్రౌండ్లోకి వచ్చి సమాజాన్ని ప్రశ్నించేటట్టు చేయాలని నా దీర్ఘకాలిక స్వప్నం. దాని కొరకు ప్రార్థన చేయండి. తప్పకుండా ఆర్గనైజ్ చేస్తాను, ఇది నా తీర్మానం. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్లో దళిత సోదరులు కూడా కలుస్తారు. ఇప్పుడు ఈ సమాజం ఏ కులమో చెప్పండి. ఇందులో దళితులు ఉన్నారు, శూద్రులు ఉన్నారు, వైశ్యులు ఉన్నారు, కాపులు ఉన్నారు, సకల శూద్ర కులాలు ఉన్నారు, రెడ్లు ఉన్నారు, వైశ్యులు ఉన్నారు, క్షత్రియులు ఉన్నారు, బ్రాహ్మణులు ఉన్నారు. హైందవ క్రైస్తవం బుక్కు చదివి కొన్ని వందల మంది బ్రాహ్మణులు యేసుక్రీస్తుని రక్షకునిగా అంగీకరించారు. వాస్తవాలు కావాలి అనుకునే వాళ్ళు అన్ని మతాల్లో ఉన్నారు. డబ్బులిచ్చి మార్చలేదు. వారు శ్రమలకు, ఆఖరికి వాళ్ళ మీద జరిగే హత్యా ప్రయత్నాలకు కూడా తెగించి చస్తే చచ్చిపోతాం పర్వాలేదు, మాకు సత్యమే కావాలి అని ముందుకు వచ్చి రక్షింపబడ్డవారు ఇవాళ భారతదేశంలో 2% లేరు, కనీసం 20% ఉన్నారు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ప్రియులారా, సకల క్రైస్తవ సంఘాలు కలిసి ఈ సామాజిక పోరాటం చేయాలి. వాస్తవాలు నమ్మండి అని చెప్పడమే క్రీస్తు సువార్త. మనిషి ఎలా పుట్టాడో తెలుసుకొని అది నమ్మండి. ఈ ప్రకృతి అంటే ఏంటో తెలుసుకొని అది నమ్మండి. అసలు మనిషిని సృష్టించిన దేవుడు మనిషిని మళ్ళీ రక్షణలోకి నడిపించడానికి, దేవునితో సమాధానపరచడానికి సిలువలో ఎంత గొప్ప త్యాగము, ఎంత గొప్ప యాగము చేశాడో ఆ వాస్తవం తెలుసుకొని నమ్మండి. అదే క్రీస్తు సువార్త. ఈ క్రిస్మస్ పండుగ ఏంటంటే అబద్ధాల ప్రపంచంలో సత్యాన్ని బయలుపరచడానికి, సత్యలోకానికి ప్రజల్ని నడిపించటానికి సత్యమయ్యున్న దేవుడే వ్యక్తి రూపమై మరియ కుమారుడుగా పుట్టడమే క్రిస్మస్. కనుక ఆ సువార్తను మనం ప్రకటించడమే అసలైన క్రిస్మస్ పండుగ. మన జీవితాన్ని అంకితం చేద్దాం, అందరికీ సత్యాన్ని తెలియపరుద్దాం. నమ్మితే నమ్మారు, లేకపోతే లేదు, వాళ్ళ ఇష్టం. కానీ తెలిసి చెప్పకపోతే మనం దేవుని ముందు దోషిగా నిలబడాల్సి వస్తుంది. కనుక దేవుని సంఘమా, నువ్వు సత్యానికి స్తంభానివి, సత్యం కొరకు నీవు ఒక సైన్యానివి. శ్రమలకు భయపడొద్దు, నిందలకు భయపడొద్దు, సామాజిక ద్వేషానికి భయపడొద్దు. సత్యాన్ని చాటించటానికి మనం పునరంకితమవుదాం. దేవుడి సందేశమును మన వినికిడిలో ఆశీర్వదించునుగాక. రండి ప్రార్థన చేస్తాం.